పరిశుద్ధుడా, మహోన్నతుడా, మీకు స్తోత్రాలనైనా. కృప కలిగిన దేవా, మీకు స్తోత్రాలు. దయగలిగిన తండ్రి, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇదిగో ప్రభా, ఈ రాత్రికాల సమయంలో ఈ రీతిగానైనా మరి మేము కూడుకొని మీ మాటలు వినడానికి ఇచ్చిన భాగ్యాన్ని బట్టి మీకు స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. సర్వాధికారి, మీకు స్తోత్రాలు ప్రభు, స్తోత్రాలు. ఇదిగోనైనా కొన్ని అంశాలను ప్రభా మేము మీ యొక్క దైవలేఖనాల్లో నుంచి మేము తండ్రి మరి ఆలోచిస్తుండగా నైనా మీరు మాతో మాట్లాడండి, సహాయం చేయండి. సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీరే పొందమని మా ప్రభును రక్షకుడు అయినటువంటి యేసుక్రీస్తు శ్రేష్టమైన నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని వాళ్ళారా, మరి ఒక పుట్టిన రోజును మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. మరి యొక్క పుట్టుక అనేది ఎందుకు జరుగుతుంది అనేది మరి దైవ కోణంలో నుంచి మనము ఆలోచన చేస్తే, ఈ పుట్టుక మరి సాధారణముగా జరగలేదు. దేవుడు ఒక ప్రణాళికతో ప్రతి మనిషిని కూడా ఈ భూమి మీదకి పంపిస్తూ ఉన్నాడు. మరి పంపిస్తున్నటువంటి యొక్క మానవునితో ఉన్నటువంటి దేవునికి మానవునికి అసలు ఏం పని అనేది మనము ఆలోచన చేస్తే మరి చాలా విషయాలు మన మీద ఆశలు, మరి ఎన్నో తలంపులు దేవుడు మన మీద పెట్టుకున్నట్టుగా మరి గ్రంథంలో మనము చూడొచ్చు. ఆ ఉద్దేశాన్ని కలిగినటువంటి దేవుడు మరి సంవత్సరం సంవత్సరం కూడా మనకు ఆయుష్కాలాన్ని పెంచుతూ వస్తున్నాడు. ఆయుష్కాలం అనేది దేవుడిచ్చేది.
ఆరోగ్యం అనేది మన చేతుల్లో పెట్టి ఆయుష్ను ఆయన చేతుల్లో పెట్టుకున్నాడు. ఆరోగ్యాన్ని మనము పాడు చేసుకోవచ్చు, బాగుగా చేసుకోవచ్చు. అయితే ఆయుష్కాలం మాత్రము రిమోట్ కంట్రోల్ ఆయన దగ్గరే పెట్టుకున్నాడు అనమాట. ఎందుకంటే ఎప్పుడైనా ఆయన రిమోట్ ఆన్ చేసి వెళ్ళిపోవచ్చు అనమాట. అందుకే మరి ఈ యొక్క ఆయుష్కాలాన్ని దేవుడు ఇప్పుడు మనం మాట్లాడుకున్నట్టుగా అరవై ఐదవ కీర్తనలో మనం చూస్తే, అరవై ఐదవ కీర్తన పదకొండవ వచనంలో, సంవత్సరమును నీ దయా కిరీటము ధరింపజేసి ఉన్నావు.
ధరింపజేసి
సంవత్సరమును నీ దయా కిరీటము ధరింపజేసి ఉన్నావు అని కీర్తనాకారుడు మాట్లాడుతూ ఉన్నాడు. అసలు ఈ ఒక సంవత్సరము మన జీవితంలో ఇచ్చాడు అని అంటే అది దయ అంట. దయతో దయతో దేవుడు మనకు ఈ యొక్క దయా కిరీటాన్ని ఇస్తున్నాడు. దయా కిరీటంగా సంవత్సరాన్ని ఇస్తున్నాడు మనకి. దయ అంటే పోనీలే అని, పోనీలే అని దేవుడు ఒక సంవత్సరాన్ని మన జీవిత కాలంలో మరి ఇస్తూ అనేక సంవత్సరాలు కాపాడుతూ వస్తూ ఉన్నాడు. ఎందుకు కాపాడుతూ ఉన్నాడంటే, అదే కీర్తనలో మనం చూస్తే నలభైవ కీర్తనలో నలభైవ కీర్తన నలభైవ కీర్తనలో మనము చూస్తే నలభైవ కీర్తన ఐదవ వచనంలో,
యెహోవా నా దేవా,
యెహోవా నా దేవా,
నీవు మా యెడల జరిగించిన ఆశ్చర్యక్రియలను,
నీవు మా ఎడల జరిగించిన ఆశ్చర్య క్రియలను,
మా యెడల నీకున్న తలంపులను
మా ఎడల నీకున్న తలంపులను బహు విస్తారములు,
బహు విస్తారములు. వాటిని వివరించి చెప్పెదను అనుకొంటిని,
అవి వివరించి చెప్పేదని అనుకుంటున్నా అవి లెక్కకు మించి ఉన్నవి అంటారు.
అవి లెక్కకు మించి ఉన్నవి.
అంటే దేవుడు మన పట్ల జరిగించినటువంటి ఆశ్చర్యక్రియలు చాలా ఉన్నాయి. అలాగే మన ఎడల దేవునికున్న తలంపులు కూడా చాలా ఉన్నాయి.
అందుకే మన ఎడల జరిగించుచున్న ఆశ్చర్యక్రియలు, ఆశ్చర్యక్రియలు. మరి ఆశ్చర్యము అనేది గనక మనం ఆలోచన చేస్తే మన పుట్టుకే ఆశ్చర్యము, మన పుట్టుకే ఆశ్చర్యం అసలు. ఇందును బట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను అంటాడు దావీదు. నూట ముప్పై తొమ్మిదవ కీర్తనలో మనం చూస్తే అక్కడ ఒక మాట మనం చూడొచ్చు. నూట ముప్పై తొమ్మిదవ కీర్తనలో ఆ మాట చూద్దాం. నూట ముప్పై తొమ్మిదవ కీర్తన ఆ పద్నాలుగవ వచనాన్ని ఒకసారి మనం చూద్దాం. నూట ముప్పై తొమ్మిదవ కీర్తన పద్నాలుగు.
నీవు నన్ను కలుగజేసిన విధము
నీవు నన్ను కలగజేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును నాకు కలుగుచున్నవి, అందును బట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను అంటాడు.
భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి. అందును బట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుతున్నాను. చెల్లించు.
అంటే మనము దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి అనేది ఏదైనా ఉంది అంటే దేవుడు మనల్ని సృష్టించినందుకు, దేవుడు మనల్ని సృష్టించినందుకు. అందుకే ఆయన అన్నాడు, మరి నాకు నీవు నన్ను కలుగజేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి అంటాడు. ఇంకా ఏమన్నాడంటే, భూమి యొక్క అగాధ స్థలములలో విచిత్రముగా నిర్మింపబడినాడు, నాకు ఎముక నాకు కలిగిన ఎముకలకును నీకు మరుగై ఉండలేదు అన్నాడు. భూమి యొక్క అగాధ స్థలములో అంటే మానవుని యొక్క మట్టి, మానవుని తయారు చేయడానికి దేవుడు మట్టిని ఎక్కడి నుంచి తీసుకొని వచ్చాడు అని అంటే భూమి యొక్క అగాధ స్థలములో ఉన్నటువంటి మట్టిని తీసుకొని వచ్చాడు. ఆది కాండంలో మనం చూస్తే నేలమంటితో నరుణ్ణి సృజించి అంటాడు కదా, నేలమంటితో నరుణ్ణి నిర్మించి. మరి ఇక్కడ చూస్తే భూమి యొక్క అగాధ స్థలములలో ఉన్నటువంటి మట్టిని తీసుకొని వచ్చాడంట. పైకి తీసుకొని వచ్చాడు, నానబెట్టాడు, మరి బాగా చేసి ఒక అపురూపమైనటువంటి బొమ్మను తయారు చేసి మరి భూమి మీదకి వదిలాడు, ఆశీర్వదించాడు. ఈ భూమిని మీరు నిండించి అభివృద్ధి చెంది ఈ భూమిని అంతటినీ ఏలండి అన్నాడు. ఈ భూమిని మీరు నిండించ నిండించండి అన్నాడు.
ఎందుకు అనంటే దేవునికి చాలామంది పిల్లలు కావాలి, అనేక కుటుంబాలుగా నా ఎదుట నిలబడాలి అని కోరిక కలిగిన వాడై దేవుడు మరి తన పోలిక చొప్పున నిర్మించుకున్నటువంటి దేవుడు మరి ఒక ఉద్దేశముతో ఈ యొక్క మానవుణ్ణి కలగజేశాడు. కలగజేసిన తర్వాత ఆయన మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నాడు, ఎన్నో ఆశలు పెట్టుకున్నాడు. కానీ ఆనతి కాలంలోనే ఈ మనిషి దేవుని యొక్క ఆశల మీద నీళ్లు చల్లేశాడు. దేవుని యొక్క ఆశల మీద నీళ్లు చల్లాడు. ప్రారంభంలోనే చెడిపోయాడు మనిషి, ప్రారంభంలోనే చెడిపోయాడు. నరులను చేసినందుకు మరి నేను సంతాపపడుతున్నాననే ఒక స్టేట్మెంట్ను మనం చూడొచ్చు. మరి ఈ విధంగా మరి మన విషయంలో బాధపడుతున్నటువంటి దేవుడు మరి ఏమిగా మనము ఉండాలని, మన నుంచి ఏమి ఆశించి దేవుడు ఈ భూమి మీదకి పంపిస్తున్నాడంటే, యెషయా గ్రంథంలో నలభై మూడవ అధ్యాయం మనం చూస్తే, యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము, యెషయా గ్రంథము నలభై మూడవ నలభై ఐదవ అధ్యాయము నలభై ఐదవ అధ్యాయము నాలుగవ వచనాన్ని చదువుకుందాము.
నా సేవకుడైన యాకోబు నిమిత్తము, నేను ఏర్పరచుకొనిన ఇశ్రాయేలు నిమిత్తము నేను నీకు పేరు పెట్టి నిన్ను పిలిచితిని.
ఆ, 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 ఇక్కడ మనం చూస్తే, నా సేవకుడైన యాకోబు నిమిత్తము నేను ఏర్పరచుకున్న ఇశ్రాయేలు నిమిత్తము నేను నిన్ను నీకు పేరు పెట్టి నిన్ను పిలిచి తిని, నీవు ఎరుగుకుండినప్పటికీ నేను నిన్ను పిలిచాను. ఎందుకు పిలిచాను అనంటే ఇక్కడ మనం చూడొచ్చు, అదే నలభై మూడవ అధ్యాయంలో ఎందుకు దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు అని అంటే, ఆయనకు మహిమ తీసుకురావాలని, మన ద్వారా దేవునికి మహిమ రావాలని దేవుడు అనాది సంకల్పంలోనే దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఇక్కడ మనం చూస్తే అధ్యాయమ్మ
నలభై మూడు ఏడు.
నలభై మూడు ఏడు.
నా మహిమ నిమిత్తము నేను సృజించిన వారిని,
నా మహిమ నిమిత్తము నేను సృజించిన వారిని,
నా నామము పెట్టబడిన వారిని అందరినీ తెప్పించుము.
ఇక్కడ మనం చూస్తే నా మహిమ నిమిత్తము నేను సృజించిన వారిని, నా నామము పెట్టబడిన వారిని అందరినీ తెప్పించుము, నేనే వారిని కలగజేసి తిని వారిని పుట్టించిన వాడును నేనే.
నేను నేను.
మరి ఎందుకు మనం చూస్తే నా మహిమ నిమిత్తము నేను సృజించిన, దేవునికి మహిమ రావాలి అంటున్నాడు. దేవునికి మహిమ రావాలి. మహిమ ఎలా వస్తుందంటే మనము చేసే పనుల ద్వారా, మనము చేసే పనుల ద్వారా, మన క్రియల ద్వారా, మనముండే మరి చోట్లు ఎక్కడైతే ఉంటుందో అక్కడంతా కూడా మన సాక్ష్యాన్ని బట్టి దేవుడు మహిమపరచబడతాడు. దేవుడు మహిమపరచబడతాడు. మనల్ని బట్టి దేవుడు మరి అవమానపరచబడకూడదు, బాధపడకూడదు. మన ద్వారా దేవునికి కీర్తి రావాలి అంటున్నాడు. దేవునికి కీర్తి. చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రికలో ఆ మాట చదువుకొని మనము ముందుకు సాగదాం, ముగించుకుందాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయంలో కొన్ని మాటలు మనం చూద్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక కూడా ప్రారంభంలోనే మనం చూస్తాం. అక్కడ ఎందుకు దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు, ఎందుకు ఇన్ని సంవత్సరాలుగా మనల్ని కాచి కాపాడుతూ ఉన్నాడు అని అంటే, ఒకటో అధ్యాయంలో నాలుగు నుంచి మనం చదివితే చాలా విషయాలు అక్కడ ఉన్నాయి. ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపా మహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించుటకై మనల్ని ముందుగా తన కోసము నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమునై ఉండవలనని జగత్తు పునాది వేయబడక మునిపే ప్రేమ చేత క్రీస్తులో మనల్ని ఆయనను మనల్ని ఏర్పరచుకొనెను. ఇక్కడ మనం చూస్తే పరిశుద్ధులుగాను నిర్దోషులుగాను, పరిశుద్ధులుగాను నిర్దోషులుగా ఉండాలంటే ప్రతి మనిషి కూడా ఇలా ఉంటూ కీర్తి తీసుకురావాలంట. కీర్తి. ఇప్పుడు మన పిల్లలు కూడా మనకు మంచి పేరు తీసుకురాకపోతే మనం చాలా బాధపడతాం కదా, చాలా బాధపడతాం. అనవసరంగా నిన్ను చదివించాను కదా అనుకుంటాం, ఇంత వాణి చేశాను కదా అనుకుంటాం.
మా ఊర్లో ఒక అబ్బాయి కీర్తి అనే పేరు పెట్టాడు అనమాట. పెట్టిన తర్వాత మరల వెంటనే మార్చేసినాడు. ఎందుకు మార్చేసినాడంటే అడిగి అడిగామన్నమాట, ఎందుకు మార్చినాను అంటే యాడ మళ్ళీ అపకీర్తి తెస్తుందేమో అని, పేరేమో కీర్తి, మళ్ళీ అపకీర్తి తెస్తే యాలా అనేసి పేరు మార్చేసినాడు. కాబట్టి ఇక్కడున్న ప్రతి ఒక్కరూ కూడా కీర్తిని తీసుకురావాలి. మనమున్న చోట, మనము చేసే ఉద్యోగం చోట కీర్తి కలగాలి. మన నుంచి దేవుడు మహిమపరచబడాలి. మన నుంచి దేవుని యొక్క వాక్యము ఇతరులకు అందాలి. మనం చూస్తేనే ఇతను క్రైస్తవుడు అనే ముద్ర పడిపోవాలన్నమాట. మనం చూస్తేనే మన ఉద్యోగం చేసే చోట, మనం ఉండే ప్రాంతంలో ఈయన క్రైస్తవుడు. మా స్కూల్లో కానీ మా కాంప్లెక్స్లో కానీ ఉన్నాడు, ఆయన క్రిస్టియన్ అయినా నాకు నిదానంగా తెలిసింది. అడిగితే క్రిస్టియన్ మీరంటే, మన మనం ఎప్పుడు కూడా దేవుని యొక్క మాటలను అనేకులకు చెప్పేవారుగా చెప్పి దేవుని యొక్క సువార్తను మన ద్వారా వారికి అందే విధంగా మనము ఉండాలి. దేవుడు నలభయో కీర్తన పెట్టుకున్నాను, అందుకే మరి నేను ఇంతవరకు నిన్ను నన్ను కాపాడుతూ వస్తున్నాడు ఆయన. అందుకే ప్రతి సంవత్సరం కూడా ఒక దయా కిరీటంగా దేవుడు మనకు ఇస్తూ వస్తున్నాడు. అలాగే ఈ క్రమంలో మనం కూడా కొన్ని మనలో ఉన్నటువంటి దేవునికి అయిష్టమైనటువంటి కార్యాలు కూడా మార్చుకోవాలన్నమాట. మార్చుకోవడానికి దేవుడు సమయాన్ని, సంవత్సరాన్ని ఇస్తూ వస్తూ ఉంటాడు అన్నమాట. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయంలో మనం చూస్తే, మనము అక్కడ ఒకటో వచనము రెండో వచనంలో మనం చూస్తే, రోమ్ కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును
కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమును
దేవునికి అనుకూలమునునైనా సజీవయాగముగా
సజీవ యాగముగా శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని
సమర్పించుకొనుడని
దేవుని వాత్సల్యమును బట్టి
దేవుని వాత్సల్యమును బట్టి
మిమ్మును బతిమాలుకొనుచున్నాము.
ఆ ఇట్టి సేవ మీకు యుక్తమైనది.
ఇట్టి సేవ మీకు యుక్తమైనది.
ఈ లోక మర్యాద
మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునైన దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనున్నట్లు మీ మనసు మారి నూతన మగుట వలన రూపాంతరము చెందుడి అంటున్నాడు.
ఉత్తమమును, అనుకూలమును, సంపూర్ణమునై తెలుసుకొనున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట రూపాంతరము.
ఇక్కడ మనం చూస్తే మన శరీరాన్ని సజీవయాగముగా ఆయన అప్పగించాలి. అప్పగించకపోతే అలాగే ఈ లోక మర్యాదను మీరు అనుసరింపక ఉత్తమైన దాన్ని ఉత్తమమైన దాన్ని అలాగే అనుకూలముగా ఉన్నదాన్ని సంపూర్ణమునై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మన మనస్సు మారి నూతన మగుట వలన మనమంతా కూడా మారిపోవాలని ప్రతి సంవత్సరం కూడా రూపాంతరము చెందుతూ ఉండాలంట. ట్రాన్స్ఫర్మేషన్ ట్రాన్స్ఫర్మేషన్ చెందుతూ ఉండాలంట. ఇన్ఫర్మేషన్ ఉంటుంది మన దగ్గర, కానీ ట్రాన్స్ఫర్మేషన్ జరగడం లేదు. అన్ని గ్రంథాలు కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తాయి, కానీ బైబిల్ ఒక్కటే ట్రాన్స్ఫర్మేషన్లోకి తీసుకెళ్తుందంట. అందుకే మనము ఎన్నో సంవత్సరాలు ఉంటూ ఉన్నా మనం ఇంకా మారుకోకుండా మన మనలో ఉన్నటువంటి కొన్ని మరి దేవునికి అయిష్టమైనటువంటి కార్యాలు తీసేసుకుంటూ పోతూ ఉండాలి. ఈ క్రమంలో దేవుడు మనకు మరో సంవత్సరాన్ని దయా కిరీటంగా మనకిస్తాడు. ఇచ్చినప్పుడు మనం ఏం చేయాలంటే సద్వినియోగం చేసుకోవాలి. ఆ యొక్క దేవుడు చెప్పినటువంటి ఏదైతే మరి దేవుని చిత్తము, అలాగే మరి అను అను అనుకూలమైనటువంటివి చేయడానికి మనం ఎప్పుడు కూడా మరి ముందుండి మరి యొక్క దేవుని సేవను జరిగించడానికి ఇక్కడున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుండాలని, ఇందును బట్టి దేవుడు మనల్ని ఒక సంవత్సరం నుంచి మరో సంవత్సరాన్ని దాటించుకుంటూ ఈ యొక్క దయా కిరీటముతో మనల్ని నింపుతూ ఉన్నటువంటి దేవుణ్ణి మనం స్తుతిస్తూ ఘనపరుస్తూ మన భక్తి జీవితంలో మనమందరం కూడా ముందుకు సాగిపోవాలని మీ అందరికీ మనవి చేస్తూ ముందుకు సాగిపోదాం. అట్టి కృపా దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ఆమేన్.